హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. చాలా బాగుంటుందండి ఈ వీడియో. మనకు రాబోయేది శ్రావణ మాసం కదండి. శ్రావణ మాసంలో మనకు లక్ష్మీదేవికి ఏ వాటితో పూజ చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది కూడా చెప్తానండి. ఇవి చాలా అంటే చాలా మంచిదండి. శ్రావణ మాసంలో మనకు ఇవన్నీ వీటితో మనము లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వీటితోటి మనం పూజ చేసుకుంటే lakshmi kataksham అనేది కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవికి మనము ప్రసన్నం చేసుకుని లక్ష్మీదేవిని మనం ప్రసన్నం చేసుకున్నట్టు ఉంటుందండి. ఏవేవి ఎందుకు వాడతారు అనేది కూడా చెప్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా శ్రావణ మాసం వస్తుందంటేనే ప్రతి ఒక్కరూ ముందే ఎదురు చూస్తుంటారు, ఎప్పుడెప్పుడు శ్రావణ మాసం వస్తుందా అని. ప్రతి ఆడవాళ్ళు అంతే, అందరూ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు, శ్రావణ శుక్రవారాలు పూజ చేసుకుంటాము, అలాగే శ్రావణ మంగళవారం పూజలు కూడా చేసుకుంటామండి. మంగళగౌరి వ్రతాలు చేసుకుంటారండి కొంతమంది. అలా శ్రావణ మాసంలో మనము ప్రతిరోజు పూజ అనేది కంపల్సరీగా చేసుకుంటాము. అందరి ఇండ్లలో పండగ వాతావరణం అనేది ఉంటుంది. తర్వాత లక్ష్మీదేవికి ఎంతో ఇష్టంగా వీటితో మనం పూజ చేసుకుంటే బాగా అంటే లక్ష్మి అనేది బాగా అమ్మవారు అనేది లక్ష్మీదేవి మనల్ని కరుణిస్తుందండి. మొదటిగా అంటే పసుపు కుంకుమ పూజకు మనం ప్రతిసారి కంపల్సరీగా అనేది పూజలో అందరూ వాడుకుంటారండి. కాకపోతే ఇవి ముందు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే శ్రావణ మాసం ముందే ఏమన్నా ఎవరికన్నా తెలియని వారికి తెలుసుకుంటే ఈ వీడియో వాళ్ళు కొనుక్కొచ్చుకుంటారు, శ్రావణ మాసానికి ఈ వస్తువులు తెచ్చుకుంటారు అనేది వీడియో ఇప్పుడే పెడుతున్నానండి. అందరి ఇండ్లలో ప్రతి పూజ అంటేనే మనకు ఫస్ట్ పసుపు కుంకుమ అనేది తీసుకుంటాం మనము వ్రతాలకు, గడపలకు పూజించుకోవడానికి, తులసమ్మను పూజించుకోవడానికి, అలా అందుకు పసుపు కుంకుమ అనేది పెట్టుకుంటాము. తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన లక్ష్మీదేవి కుంకుమార్చన చేసుకోవడానికి ఇది ఆరావళి కుంకుమ అని అంటారండి. ఇది పూజ, ఇది చూడండి, మహాలక్ష్మి పూజకు ఉపయోగించిన కుంకుమ ఆరావళి కుంకుమ అని అంటారండి. మీరు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని తీసుకోండి. ఇది పూజా స్టోర్ షాపులలో ఉంటుందండి. మనకు పూజ సామాన్లు ఎక్కడ అమ్ముతారో అక్కడ దొరుకుతుందండి. ఇది చాలా బాగుంటుందండి లక్ష్మీదేవి అమ్మవారికి. ఇది మనం కుంకుమార్చన చేసుకుంటాం కదండి, శుక్రవారం కానీ మంగళవారాలు కానీ శ్రావణ మాసంలో ఈ కుంకుమతో మనము కుంకుమార్చన అనేది చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. ఇది అమ్మవారికి ఎంతో ఇష్టం అండి. ఈ శ్రావణ మాసంలో ఈ కుంకుమ అనేది నేను చేసుకుంటాను. అలా మీకు ఉపయోగపడితే మీరు అవి తెచ్చుకోండి, మీ బాగుంటుందండి. ఈ కుంకుమ తర్వాత ఇంకా ఇప్పుడు ఏంటంటే మనకు జవ్వాదు అత్తరండి. ఇది మనం పూజ గదిలో మనం అక్కడక్కడ మొత్తం దేవుడి అరుగులో అక్కడక్కడ రాసినా కూడా చాలా అంటే చాలా మంచి వాసన వస్తుందండి. మనము తర్వాత దీపారాధనలో కూడా 2 డ్రాపులు వేసుకుంటే గంధము మనము దేవుడికి గంధం బొట్లు పెడుతుంటాం కదా, దాంట్లో కూడా 2 డ్రాపులు ఇట్లా అంటే వస్తుందండి. చాలా మంచి వాసన వస్తుందండి పూజ గది. మనకు ఎవరన్నా మనం పూజ గదిలోకి అటు సైడ్ పోతుంటే కూడా అంత మంచి వాసన వస్తుందండి, బాగుంటుంది.
ఇది పూజా సామాన్లు అమ్మే దగ్గర దొరుకుతుందండి, లేకుంటే ఆన్లైన్లో అయినా దొరుకుతుందండి. చాలా బాగుంటుందండి. తర్వాత వచ్చేసి పసుపు కొమ్ములండి. పసుపు కొమ్ములు మనము శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతాలు చేసుకునే వాళ్ళు వాడతారండి. అలాగే మనం శ్రావణ శుక్రవారాలలో మనము కలశానికి కడతాము, లేకుంటే తాంబూలంలో వేయడానికి కూడా పసుపు కొమ్ములు అనేది పెడతారు. అదే విధంగా కలశము ఆనవాయితీ ఉన్న వాళ్ళు కలశానికి కూడా పసుపు కొమ్ముతో కడతారండి. ఇవి మనము పసుపు కొమ్ములు అనేది కంపల్సరీగా తెచ్చి పెట్టుకోవాలండి. అలాగే మనకు అర్చన కూడా చేసుకుంటారండి. 108 అష్టోత్తరాలు చదువుతూ కూడా ఒక్కొక్కటి తీసుకొని అలా 108 పసుపు కొమ్ములతో కూడా అర్చన చేసుకుంటారండి. అది ఎవరు ఇష్టం వాళ్ళు ఎలా చేసుకుంటారు అనేది, కానీ మనం పూజలు అయితే ఇవి పెట్టుకోవాలండి కంపల్సరీగా కొనుక్కుంటాము. ఇవి కూడా ఉండాలి వాయనంలోకి అమ్మవారికి పెట్టడానికి. ఇంకా తర్వాత వచ్చేసి ఈ పసుపు కొమ్ములు కూడా అంటే మనము శ్రావణ మాసం వస్తుందంటేనే కొనుక్కుంటేనే బాగుంటుంది. ఇది తర్వాత వచ్చేసి జవ్వాది పొడి అండి. జవ్వాది చాలా బాగుంటుందండి. ఇది మంచి వాసన వస్తుందండి. మనం పూజ గది క్లీన్ చేసుకున్నప్పుడు పూజ గదిలో అక్కడక్కడ వేస్తూ, అలాగే స్వామివారికి అభిషేకం చేసేటప్పుడు వాటర్లో ఇది కొంచెం వేసి మనము కుంకుమ పసుపు చేసుకునేటప్పుడు దాంట్లో కూడా స్వామివారికి కుంకుమతో బొట్లు పెడతాం కదా, దాంట్లో కలుపుకున్న చాలా మంచి వాసన ఉంటుంది. పసుపులో కూడా పెట్టుకుంటాం. అలాగే గంధం పేస్టులో కలిపేటప్పుడు కూడా కొద్దిగా వేసుకున్న, దీపారాధన చేసేటప్పుడు దాంట్లో కొంచెం జవ్వాది పొడి అనేది వేస్తే పూజ అనేది మంచి వాసన వస్తుందండి. మనం ఇంట్లోకి ఎవరన్నా వస్తే ఈ రెండు వాడినామంటే మంచి వాసన వస్తుంది మీ ఇంట్లోనే అడుగుతారండి. అంత మంచి వాసన మన దేవాలయంలో ఉన్నంత వాసన అనేది మన ఇంట్లో కూడా వస్తుందండి. తర్వాత ఇది పచ్చకర్పూరం అండి. అందరూ ముద్ద కర్పూరము వాడతారు, కర్పూరం బిళ్ళలు వాడతారు. కానీ పచ్చ కర్పూరం అనేది శ్రావణ మాసంలో శ్రావణ శనివారాలలో స్వామివారికి హారతి అనేది ఇస్తారు. అలాగే నైవేద్యాల మీద కొంచెం వేసినా కూడా చాలా బాగుంటుందండి. అలాగే మనం పూజ గదిలో అక్కడ ఒక మూలకి ఇక్కడ ఒక మూలకి మనం పూజ గది క్లీన్ చేసుకున్నప్పుడు పెట్టుకుంటే అంత మంచి వాసన వస్తుందండి. తర్వాత వచ్చేసి ఇది కస్తూరి అండి. కస్తూరి కుంకుమ అని మనకు పూజ వస్తుందండి. ఇది స్వామివారికి కుంకుమలాగా మనకు అమ్మవారికి ఎవరికైనా అంటే మన దేవుడి ఫోటోలకు బొట్లు పెడతాం కదండి, అప్పుడు ఇది చిన్న చిన్న రాళ్ళలాగా ఉంటుందండి. దీన్ని మొత్తం పొడి చేసేసి మనం కుంకుమలో డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే అది పూజకు వాడతామండి. చాలా బాగుంది. ఇది కస్తూరి కుంకుమ అని అంటారండి. కుంకుమ ఈ కస్తూరి కుంకుమలో కలుపుకొని పెట్టుకుంటే స్వామివారికి అమ్మవారికి పూజలో వాడుకుంటారండి. ఇది కూడా చాలా బాగుంటుందండి. ఇది కంపల్సరీగా వాడతారు. ఇది కూడా కొనుక్కుంటే బాగుంటుందండి. ఇదైతే నేను ఇది పాత డబ్బా చూపిస్తున్నాను. నేను శ్రావణ మాసానికి మళ్ళీ కొత్తది అనేది తెచ్చుకుంటాను. కొద్దిగా ఉంది, అది అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్తది తెచ్చి పెట్టుకుంటాను. శ్రావణ మాసంలో కొత్తది వాడతాను. తర్వాత ఇది వచ్చేసి పునుగు అండి. పునుగు ఈ స్వామివారికి మనకు తిరుపతిలో వెంకటేశ్వర స్వామికి శుక్రవారం అభిషేకం చేసినప్పుడు ఇది పునుగు అనేది కొంచెం పెడతారండి. ఇది మన నల్లగా కాటిక రూపంలో ఉంటుంది. అది స్వామివారికి పెడతారు. మనం ఇంట్లో విగ్రహాలు ఉంటే విగ్రహాలకి అభిషేకం చేసినప్పుడు తర్వాత అది అనేది పెడతారండి స్వామివారికి దిష్టి తగలకుండా. విగ్రహాలకు కూడా మనం ఇంట్లో ఉన్న విగ్రహాలకు కూడా అలా పెట్టుకోవచ్చు. తర్వాత ఇది దశాంగం అండి. ఇది కూడా మనకు సాంబ్రాణి వేసుకునేటప్పుడు సాంబ్రాణి గుగ్గిలంతో కలిపి ఇది కూడా కొంచెం వేసి సాంబ్రాణి ఇండ్లంతా వేసినామంటే పూజ గదిలో కూడా మంచి వాసన వస్తుందండి. ఇది వాడిన కూడా మనము దేవాలయంలో ఎలా వాసన వస్తుందో అలా వస్తుందండి. తర్వాత వచ్చేసి ఇది కప్పు సాంబ్రాణి. మనకు ఇప్పుడు బొగ్గులు దొరికితే బొగ్గులతో వేసుకోవచ్చు, లేకుంటే ఆవు పిడకలు దొరికితే దాంతో కూడా సాంబ్రాణి వేసుకుంటే ఇంకా చాలా మంచిదండి. అది దొరకని వాళ్ళు ఇలా కప్పు సాంబ్రాణి ఏదో ఒకటి మనకు నచ్చింది తీసుకొని వాటితో వేసుకోవచ్చండి. ఇది మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఇంతసేపు చెప్పినటువన్నీ మనం అమ్మవారికి పూజకి ఏమేమి వాడాలనేది. ఇవి వచ్చేసి ఇప్పుడు అర్చనకు మనము లక్ష్మీదేవి అమ్మవారికి శ్రావణ శుక్రవారాలలో చేసుకుంటారు. అలాగే వరలక్ష్మి వ్రతం రోజు చేసుకుంటాము అర్చన. ఇవి వీటితో చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. అమ్మవారికి ఇవి లక్ష్మీ గవ్వలండి. లక్ష్మీ గవ్వలు అమ్మవారికి ఎంతో ఇష్టం అండి. ఇవి మనము 108 అష్టోత్తరాల నామాలు చదువుతూ ఒక్కొక్కటి వేసుకుంటూ అష్టోత్తరాలు అనేది ఒక వారం ఒక రకంతో, ఒక వారం ఒక రకంతో అన్నీ కలిపి అయినా ఒకసారి ఆ అష్టోత్తరాలు చేసుకున్న చాలా మంచిదండి. వరలక్ష్మి వ్రతం రోజు చేసుకోవచ్చు, మిగతా శుక్రవారాలలో చేసుకోవచ్చు, ఇవి ఎప్పుడైనా చేసుకోవచ్చు అండి. ఇవి అలా మనం ఒకసారి ఒకటి ఒక కొనుక్కుంటే బాగుంటుంది. అన్నీ ఒకటేసారి కొనుక్కోలేమనుకుంటే ఒక్కొక్కటి ఒకసారి అలా కొనుక్కుంటే ఒక రకం ఒకసారి, ఒక రకం ఒకసారి అని కొనుక్కుంటే సరిపోతుందండి. అలా లేకుంటే ఒక కొన్ని కొన్ని 5 5 అయినా కొనుక్కున్నా బాగానే ఉంటుందండి. అవి తర్వాత లక్ష్మీ గవ్వల తర్వాత ఇవి తామర గింజలండి. ఇవి తామర గింజలు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అండి. ఇంకా కుదిరిన వాళ్ళు తామర గింజలతో మాల తయారు చేస్తారు, అదైనా బాగుంటుంది. నాకు దగ్గర అయితే మాల లేదండి, నేను ఇవే తామర గింజలే ఉన్నాయి. ఇవి 108 ఉన్నాయి. ఇవి వీటితో కూడా అమ్మవారికి లక్ష్మీదేవికి అష్టోత్తరం అనేది చేసుకుంటానండి. కంపల్సరీగా శ్రావణ శుక్రవారాలలో చేసుకుంటాము. తర్వాత వచ్చేసి ఇవి లక్ష్మీ గవ్వలండి. ఇవి చిట్టి గాజులు అండి. చిట్టి గాజులు 3 కలర్లు ఉన్నాయండి నా కాడ. Green colour, red colour, yellow colour. ఈ 3 గవ్వల కలర్లతో కలిసి వీటితో కూడా మనము చిట్టి గాజులతో కూడా అమ్మవారికి అర్చన అనేది చేసుకోవచ్చండి. చాలా మంచిది. ఇలానే చేసుకుంటామండి. అంటే మీరు ఇన్నే కొనుక్కోవాలా ఇన్నే అనేది ఏం లేదండి. మనకు కొన్ని కొన్ని ఒక 5 5 అయినా కొనుక్కొని అమ్మవారికి పూజ గదిలో పెట్టుకోవచ్చు. మనం అర్చన చేసుకున్నా కూడా చాలా మంచిదండి. ఇవి గురిగింజ గింజలండి. ఇప్పుడు నెక్స్ట్ గురిగింజ గింజలు, ఇవి కూడా అమ్మవారికి ఎంతో ఇష్టం అండి. లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఇవి కూడా 108 ఉన్నాయండి. వీటితో కూడా మనం అర్చన అనేది చేసుకుంటాము. తర్వాత గోమతి చక్రాలండి. ఇవి కూడా చిన్న, నేను 108 తీసుకున్నాను, కాకపోతే చిన్న చిన్నవి తీసుకున్నా. మనం ఒక 5 అట్లా తీసుకుంటే పెద్దవైనా తీసుకోవచ్చు. నేను 108 కాబట్టి చిన్న చిన్నవి తీసుకున్నాను. ఇవి కూడా అమ్మవారికి అర్చన చేసుకుంటే చాలా మంచిదండి. తర్వాత ఇవి రూపాయి బిళ్ళలు, 2 రూపాయల బిళ్ళలు కానీ, రూపాయి బిళ్ళలు కానీ, 5 రూపాయల బిళ్ళలని కానీ అవి 108 అనేది తీసి పెట్టుకోవాలండి. 108 తీసుకొని ఇలా డబ్బులతో కూడా మనము అర్చన అనేది చేసుకోవాలండి. శ్రావణ శుక్రవారాల్లో కంపల్సరీగా అండి. అమ్మవారికి చిల్లర అనేది శ్రీ మహాలక్ష్మి అంటారు కాబట్టి పూజ గదిలో మనం కంపల్సరీగా 108 చిల్లర అనేది పెట్టుకోవాలండి.
అవి రూపాయి బిళ్ళల, 2 రూపాయల బిళ్ళలు అనేది ఇవి వీటితో చేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. కంపల్సరీగా చేసుకోవాలండి లక్ష్మీదేవికి. ఇలా చేసుకుంటే మనం శ్రావణ మాసం అంతా లక్ష్మీదేవి మన ని కరుణిస్తుందండి. మనకు lakshmi kataksham అనేది కలుగుతుందండి. అంటే మీకు ఈ అర్చనకు ఇవన్నీ అన్నీ ఒకటేసారి అయినా కొనాల్సిన అవసరం లేదు. కొన్ని కొన్ని కొనుక్కోండి, ఒక సంవత్సరం ఒకటి. నేనైతే అన్నీ ఒకటేసారి అయితే కొనలేదండి, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కటి కొనుక్కుంటూ వచ్చానండి. కాకపోతే చిల్లర అంటే ఇప్పుడు మనకు శ్రావణ మాసం రావడానికి ఇంకా టైం ఉంది కదండి. రోజు 2 రూపాయల బిళ్ళలు కానీ రూపాయి బిళ్ళలు కానీ కొన్ని కొన్ని మనం తీసుకుంటే, నేను అంగటికి పోయినప్పుడు ఒక 10 రూపాయల నోటు ఇస్తే వాళ్ళతో చిల్లర ఇప్పించుకుంటానండి. అట్లా మన కూరగాయలకు వచ్చినప్పుడు చిల్లర అనేది వాళ్ళ దగ్గర అంగట్లో కానీ అట్లా ఎక్కువ ఉంటుందండి. వాళ్ళ దగ్గర మనము నోటు ఇచ్చేస్తే చిల్లర ఇస్తారు అండి. 100 రూపాయలు ఇచ్చినా 100 డబ్బు చిల్లర రూపాయి బిళ్ళలు అనేది ఇచ్చేస్తారండి. మనం అలా తీసుకొని పెట్టుకుంటే బాగుంటుందండి. ఇవి పూజకి ముందే మనము పసుపు నీళ్ళల్లో పాలల్లో కడుక్కొని మంచిగా మంచి నీళ్ళతో మళ్ళీ కడుక్కున్న తర్వాత ఆరబెట్టుకొని పూజకు వాడుకోవాలండి. పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇట్లా మంచిగా కడిగి ఆరబెట్టుకుంటే బాగుంటుందండి. ఇలా లక్ష్మీదేవికి మనకు శ్రావణ మాసానికి కావాల్సిన పూజా సామాన్లన్నీ ఇలా సిద్ధం చేసుకొని పెట్టుకుంటే మనం పూజ ప్రతిరోజు అనేది సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే శ్రావణ శుక్రవారాలు, వరలక్ష్మి వ్రతానికి కూడా మనం పూజ అనేది చేసుకోవచ్చు. అంటే కొన్ని కొన్ని ఒకసారి కొన్ని ఇవి అర్చన ఇవి కూడా కొనుక్కోండి అండి, బాగుంటుందండి. పూజా సామాన్లు అయితే కంపల్సరీగా కొనుక్కోండి. ఇదేనండి ఈ వీడియో. వీడియో నచ్చ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమన్నా శ్రావణ మాసానికి సంబంధించిన డౌట్స్ ఏమన్నా ఉంటే నన్ను అడగండి, నేను వీడియోనే చేస్తాను. కామెంట్ సెక్షన్లో కామెంట్కు రిప్లై అయినా ఇస్తానండి. ఉంటానండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.